అమ్మకి మనం ఏమైనా చెప్పామనుకోండి, నువ్వు నాకు చెప్పేంత దాని అయ్యావని మన్నంటూ. పిల్లకి చెప్పామనుకోండి, ఏం చెప్పినా వీరిని ఎలాగైతే మనస్ఫూర్తిగా దగ్గర చేసి లాలించి పాడించి ముద్దాడి సండే పూట స్కూల్ లేనప్పుడు ఎంత ప్రేమగా అయితే స్నానం పోస్తాం, అలాగే అంతే ప్రేమ. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక సమర్పయామి. మళ్ళీ కాసిని అక్షంతలు తీసుకొని ఆ కంకణాలన్నింటినీ కాస్త దగ్గరికి ఇలా ఒక రౌండ్ లాగా చేసి అమ్మవారి మీద అలంకారం చేయండి. చెప్పండి, సుమంగళి. ఇప్పుడు బయట బయట అంటే హంగులు హార్బాట్లు కనిపించేటటువంటి ప్రతి కాసింత పసుపు తీసుకొని ఒక 3 సార్లు ఆ అమ్మవారి దగ్గరకు రాయండి. అమ్మవారికి మిగిలింది మీరు రాసుకోండి. చెప్పండి, హరిద్రా చూర్ణం సమర్పయామి. అమ్మవారి చెంపలకు రాసి మీ చెంపలకు ఆ ప్రసాదాన్ని మీరు కూడా కొద్దిగా రాసుకోండి. తరువాత కాసింత కుంకుమ తీసుకొని అలాగే కుంకుమాది ద్రవ్యం సమర్పయామి. అలా ఒకసారి అమ్మ అందరికీ సౌభాగ్యాన్ని ప్రసాదించే ఆ అమ్మవారికి మీరు సౌభాగ్య చిహ్నంగా బొట్టు పెడుతున్నారంటే ఆమె పెట్టించుకుంటుంది. సో మీరు అలాగే భావించి అమ్మవారికి బొట్టు పెట్టండి. తర్వాత అందరూ పెట్టారా అమ్మవారికి బొట్టు? అమ్మవారికి పెట్టారుగా. మీ ముందున్న హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః.
ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః.